అందరికీ నమస్కారం. ఈరోజు వీడియోలో కార్తీక మాసంలో వినవలసిన కార్తీకపురాణం 27వ అధ్యాయం ఏంటనేది అయితే తెలుసుకుందాము. తృణబుందుడి కూతురి దేవహుతి. ఆమె యందు కర్దమ ప్రజాపతి యొక్క దృకస్థలనం జరగడం వల్ల ఇద్దరు కుమారులు కలిగారు. వారిలో పెద్దవాడు జయుడు, రెండవ వాడు విజయుడు. వాళ్ళిద్దరూ కూడా విష్ణుభక్తి పారాయణులే అయ్యారు. అనంతరం అష్టాక్షరి మంత్రాన్ని జపించడం వల్ల వాళ్ళు విష్ణు సాత్కర్యాన్ని కూడా పొందారు. వేద విద్యులయ్యారు. యజ్ఞాలు చేయడంలో ప్రజ్ఞ గలవారుగా ప్రసిద్ధి చెందారు. అందువలన మరుతుడు అనే రాజు వీరిద్దరి వద్దకు వచ్చి తన చేత యజ్ఞం చేయించవలసిందిగా వాంఛించాడు. అన్నదమ్ములిద్దరూ కలిసి వెళ్ళి ఒకరు బ్రహ్మ, మరొకరు యజకులుగా ఉండి ఆ యజ్ఞాన్ని దిగ్విజయముగా నెరవేర్చారు. సంతుష్టుడైన మరుతుతు వారికి అజ్ఞాతమైన దక్షిణలు ఇచ్చాడు. ఆ సొమ్ముతో ఈ అన్నదమ్ములు ఎవరికి వారుగా విష్ణుయజ్ఞం నిర్వర్తింపదలిచారు. తదర్థంగా మరుతుతు ఇచ్చిన మహాదక్షిణను పంచుకోవడంలో ఇరువురికి తగాదాలు వచ్చాయి. ఇద్దరికి చెరిసగం అనేది జయుడు వాదం కాగా తనకు ఎక్కువ వాటా కావాలని విజయుడు కోరాడు. ఆ వాదోపవాద క్రోధంతో జయుడు అలిగి నువ్వు మొసలివై పొమ్మని శాపం పెట్టాడు. అంతటితో విజయుడు ఊరుకోక అహంకారంతో శపించిన నువ్వు సాహంకార్తి అయిన సామజమై పుడతావులే అని ప్రతిశాపించాడు. ఇలా పరస్పర శప్తులై ఆ సోదరులిద్దరూ విష్ణార్చన చేసి ఆయనను సాత్కరింప చేసుకునేవారై తమ శాపాలను తత్పరాలను విన్నవించుకొని శాప విముక్తికై ఆ శ్రీహరిని ఆశ్రయించారు. హే భగవాన్, నీకింతటి చేరువ భక్తులైన మేము మొసలిగాను ఏనుగుగాను పుట్టడం చాలా ఘోరమైన విషయం. కనుక మా శాపాల నుంచి మమ్మల్ని మళ్లించు అని మనవి చేశారు. అందుకు మందహాసం చేస్తూ అంబుజనాభుడు, జయ విజయుల్లారా, నా భక్తుల మాటలు పొల్లుపోనివ్వకపోవడమే నా విధి. వాటిని అసత్యాలుగా చేసే శక్తి నాకు లేదు. పూర్వం ప్రహ్లాద వాక్యం కోసం స్తంభం నుంచి ఆవిర్భవించాను. అంబరీషుని వాక్యం ప్రకారం వివిధ యోనుల్లో దశావతారాలని ధరించాను. అందువలన మీరు సత్యం తప్పని వారే మీ మీ శాపాలను అనుభవించి అత్యంతంలో వైకుంఠాన్ని పొందండి అని ఆదేశించడంతో తద ఆదేశాన్ని శిరసావంచి ఆ జయ విజయులిద్దరూ గండకీ నది ప్రాంతాన మకరమాంతులుగా జన్మించి పూర్వజన్మ జ్ఞానం కలవారై విష్ణు చింతనతోనే కాలం గడపసాగారు. అలా ఉండగా ఒకానొక కార్తీక మాసం ప్రవేశించింది. ఆ కార్తీక మాసంలో కార్తీక స్నానం చేయాలనే కోరికతో ఏనుగైన జయుడు గండకీ నదికి వచ్చాడు. నీటిలోనే దిగిందే తడువుగా అందులోని మొసలిగా ఉంటున్న విజయుడు ఏనుగును గుర్తించి దాని పాదాన్ని బలంగా నోటుగరిచాడు. విడిపించుకోవడానికి చేసిన ప్రయత్నాలు విఫలం కావడంతో గజదేహుడైన జయుడు విష్ణువును ప్రార్థించాడు. తలచిందే తడువుగా ప్రత్యక్షమై తారావాహనుడై తన చక్రాయుధాన్ని ప్రయోగించి ఆ కరిమకరాలని రెండింటినీ ఉద్ధరించి వారికి వైకుంఠ ప్రాప్తిని కలిగించాడు. తదాదిగా ఆ స్థలం హరిక్షేత్రంగా విరజిల్లిసాగింది. విష్ణు ప్రయుక్త చక్రాయుధం యొక్క ఒరిపిడి వలన ఆ గండకీ నదిలోని శిలలు చక్ర చిహ్నాలతో కూడుకున్నవయ్యాయి. ఓ ధర్మదత్త, నీచే అడగబడిన వారైన విష్ణు ద్వారపాలకులు జయ విజయులు వారిద్దరే. అందువలన నీవు కూడా డమ్మమాత్సర్యాలను దిగనాడి సమర్థదర్శునివై సుదర్శనాయుధుడివై చరణుల సేవలను ఆచరించు. తులా, మకర, మేష సంక్రమణాల్లో ప్రాతస్నానాలు ఆచరించు. తులసీవన సంరక్షణ మందు నిష్టగలవాడివై ప్రవర్తించు.
గోబ్రాహ్మణులను, విష్ణుభక్తులను సర్వదా సేవించు. కొర్రధాన్యాలు, పులిగడుగు నీరు, వంగ మొదలైన వాటిని విసర్జించు. జన్మ ప్రభృతిగా నీవు అనుష్ఠిస్తున్న ఈ కార్తీక విష్ణువ్రతం కంటే ధన, తపో, యజ్ఞ తీర్థాలు ఏవీ కూడా గొప్పవి కావని గుర్తుంచుకో. ఓ విప్రుడా, దైవ ప్రీతికరమైన విష్ణు వ్రతాచరణం వలన నీవు నీ పుణ్యంలో సగభాగం అందుకొనడం వలన ఈ కలహ కూడా ధన్యులయ్యారు. ప్రస్తుతం మేము ఆమెను వైకుంఠానికి తీసుకొని వెడుతున్నాము అని విష్ణుగణాలు ధర్మదత్తునితో హితవాడి అతన్ని పునః నియమవ్రత నిష్ఠుణ్ణి చేసి కలహ సమేతంగా విమాన వైకుంఠాన్ని బయలుదేరారు. నారదుడు చెబుతున్నాడు, పృథురాజా, అతి పురాతనమైన ఈ పుణ్య ఇతిహాసాన్ని ఏ మానవుడైతే వింటున్నాడో, ఇతరులకు వినిపిస్తున్నాడో వాడు శ్రీ మహావిష్ణువు యొక్క సంపూర్ణ అనుగ్రహాన్ని ప్రాప్తుడై విష్ణు సాన్నిధ్యాన్ని పొందదగిన జ్ఞానాన్ని పొందుతున్నాడు. నారదుడు చెప్పిందంతా విని ఆశ్చర్యమయ్యాడు పృథు చక్రవర్తి. హే దేవర్షి, ఇప్పుడు నువ్వు చెప్పిన హరిక్షేత్రం గండకీ నదులు లాగానే గతంలో కృష్ణ, సరస్వతీది నదుల గురించి విన్నాను. ఆ మహామహిమల్ని ఆ నదులకు చెందినవా లేక ఆ క్షేత్రాలకు చెందినవా విశదపరచవే అని కోరగా మరలా నారదుడు చెప్పసాగాడు. శ్రద్ధగా విను. కృష్ణానది సాక్షాత్తు విష్ణు స్వరూపం, సరస్వతీ నది శుద్ధ శివస్వరూపం. వాటి సంగమ మహత్యం వర్ణించడం బ్రహ్మకు కూడా అసాధ్యమే అవుతుంది. ఒకానొక చాక్షుష మన్వంతరంలో బ్రహ్మదేవుడు సహాయపర్వత శిఖరాలపై సవనం చేసేందుకు సమాయుత్తుడయ్యాడు. హరిహరులతో సహా సర్వదేవతలు, మునులు కూడా కలిసి ఒకానొక దైవతాముహూర్తంలో బ్రహ్మకు యజ్ఞదీక్ష నీయడానికి నిర్ణయించారు. కర్త యొక్క కలత్రయమైన సరస్వతికి విష్ణుమూర్తి ద్వారా కబురు పంపారు. అయినా సరస్వతి సమయానికి అక్కడికి చేరుకోలేదు. దీక్షాముహూర్తం అతిక్రమించరాదని నియమం వలన భృగు మహర్షి, ఏ విష్ణు, సరస్వతి ఎందుకో రాలేదు తెలియదు, ముహూర్తం దాటిపోతుంది, ఇప్పుడు ఏమిటి గతి అని ప్రశ్నించడంతో శ్రీహరి చిరునవ్వు నవ్వుతూ సరస్వతి రాని పక్షంలో బ్రహ్మకు మరి యొక్క భార్య అయిన గాయత్రి దీక్షాపతిగా విధించండి అని సలహా ఇచ్చాడు. ఆ సలహాను శివుడు కూడా సమర్థించడంతో భృగువు గాయత్రిని రప్పించి బ్రహ్మ యొక్క దక్షిణ భాగంలో ముందుగా ఆమెను ప్రవేశపెట్టి దీక్షా విధిని ఏర్పరిచాడు. ఆ విధముగా ఋషులందరూ కలిసి హరిహరుల సమక్షంలో బ్రహ్మకు దీక్ష నీయడం పూర్తి చేయగానే అక్కడకు సరస్వతి చేరుకుంది. తన స్థానంలో దీక్షితురాలై ఉన్న తన సవితి గాయత్రిని చూసి మత్సరవిత అయి, ఎక్కడైతే పూజరహిత లేనివారు పూజింపబడుతున్నారో మరియు పూజనీయులు పూజింపబడడం లేదో అక్కడ కరువు, భయము, మరణము అనే మూడు విపత్తులు కలుగుతాయి. ఈ బ్రహ్మకు దక్షిణ భాగాన నా స్థానంలో ఉపవిష్ణురాలైన వివిధ ప్రజలకు కనిపించనటువంటి రహస్య నది రూపమును పొందుగాక. ఓ బ్రహ్మ విష్ణు మహేశ్వరులారా, మీరందరూ యజ్ఞవాటికలో ఉండి కూడా నా సింహాసనాన నాకున్న చిన్నదానిని అశరీనురాలిని చేశారు గనుక మీరు కూడా జడిభూత నది రూపాలని పొందండి అని శపించింది. ఆ సరస్వతి కృతవచనాలు వింటూనే చివ్వున గాయత్రీ దేవతలు వారించుకున్నా సరే వినకుండా, ఈ బ్రహ్మ నీకు ఏ విధంగా భర్తయో అదే విధంగా నాకు కూడా భర్తనేనని విస్మరించి అకారణంగా శపించావు గనుక నువ్వు కూడా నదీ రూపాన్ని పొందు అని ప్రతిశాపమిచ్చింది.
ఈ లోపల హరిహరులు వానిని సమీపించి, మేము నదులమైనట్లయితే లోకాలన్నీ అతలాకుతలమైపోతాయి గనుక అవివేక భూష్టిమైన నీ శాపాన్ని మళ్లించుకోమన్నారు. కానీ ఆమె వినలేదు. యజ్ఞాదిలో మీరు విఘ్నేశ్వర పూజ చేయకపోవడం వలననే నా కోపరూపం యాగంగా విఘ్నుణ్ణి ఆగమైంది. పలుకుల పడనెత్తిన నా మాట తప్పదు. మీరందరూ నదీ రూపాలు ధరించి మీ అంశలు జగత్వాన్ని వహించవలసిందే. సవతులమైన నేను గాయత్రి కూడా నదులపై పశ్చిమాభిముఖంగా ప్రవేశించబోతున్నాము అని చెప్పింది. ఆమె మాటలు వింటూనే సకల దేవతాంశలు జడగాలను రూపాలు నదులుగాను పరిణమించాయి. ఆ సమయంలో విష్ణుమూర్తి కృష్ణానదిగాను, మిగిలిన వారు ఇతరితర నదీ రూపాలుగాను మారిపోయారు. బ్రహ్మ విష్ణు మహేశ్వరులు నదులై తూర్పుముఖంగాను, వారి వారి భార్యలు నదులై పశ్చిమాభిముఖంగాను ప్రవేశించం ఆరంభించారు. గాయత్రి సరస్వతి నది రూపాలు సావిత్రి అనే పుణ్యక్షేత్రంలో సంగమాన్ని పొందాయి. ఈ యజ్ఞంలో ప్రతిష్ఠులైన శివకేశవులు మహాబలుడు, అతిబలుడు అనే దేవతా స్వరూపులయ్యారు. సర్వపాప హరిణి అయిన ఈ కృష్ణానది ప్రకోరోత్పత్తిని భక్తితో చదివినా వినినా వినిపించిన వారి వంశమంతా కూడా నది దర్శన స్నాన పుణ్యఫలమంతమై తరించిపోతుంది. ఇదండి ఈరోజు వినవలసిన కార్తీకపురాణం 27వ అధ్యాయం. మళ్ళీ రేపు ఉదయం 5 గంటలకి 28వ అధ్యాయం ఏంటనేది అయితే తెలుసుకుందాము.